తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, R R Peta, Eluru, fire station centre, Eluru.
పెంచాలి వికలాంగుల పెన్షన్ ఏడు వేలకి, పెంచాలి వితంతు పెన్షన్ ఆరు వేలకి, పెంచాలి వికలాంగుల పెన్షన్ ఏడు వేలకి, పెంచాలి వికలాంగుల పెన్షన్ ఏడు వేలకి, పెంచాలి పెన్షన్లను. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా పెంచాలి పెన్షన్లను. ఒకే కుటుంబంలో అర్హులైన ఇరువురికి ఇవ్వాలి పెన్షన్లను. ఒకే పెన్షన్లను ఒకే కుటుంబంలో అర్హులైన ఇరువురికి ఇవ్వాలి పెన్షన్లను. ఒకే కుటుంబంలో అర్హులైన ఇరువురికి ఇవ్వాలి పెన్షన్లను. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా పెంచాలి పెన్షన్లను. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా పెంచాలి పెన్షన్లను. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా
మన్నవ యామిని, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఏలూరు జిల్లా సమితి. పెరిగిన నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా వృద్ధులకు, వికలాంగులకు, వింత వితంతువులకు పెన్షన్లు పెంచాలని ఇక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం అయితే జరిగింది. ఒకే కుటుంబంలో అర్హులైన అర్హులై ఉన్న ఇద్దరు వృద్ధులకు కూడా పెన్షన్లు ఇస్తే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇచ్చే క్రమంలో పెన్షన్ నిత్యావసర సరుకుల ధరలు అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి. వాళ్ళ కుటుంబ పోషణకు కానీ, వాళ్ళు తినటానికి కానీ, కరెంటు బిల్లులకు కానీ, ఇంటి రెంట్లు కట్టుకోవడానికి కూడా వారికి ఈ మూడు వేల పెన్షన్ అనేది సరిపోవటం లేదు. అలాగే వాళ్ళ ఉచిత మందులు కూడా ఇవ్వటం జరిగితే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వినతిపత్రం అనేది సమర్పించడం అయితే జరుగుతుంది. ఈ మూడు వేల నుంచి ఆరు వేల వరకు వితంతువులకి పెన్షన్లు పెంచాలని, అలాగే వికలాంగులకి ఏడు వేలు పెన్షన్లు పెంచాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మేము వినతిపత్రం అయితే అందజేయాలి అని అనుకుంటున్నాం. ఇక్కడ ధర్నా ధర్నా కార్యక్రమం అయితే నిర్వహించడం జరిగింది.
మీరు ఇచ్చే పెన్షన్ మాకే సరిపోవట్లేదు. ఇంటి రేట్లకి వాటికి సరైన సరిపోవట్లేదు. నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి. నాకు బ్రదర్ ఉన్నారు, బ్రదర్ సపోర్ట్ లేదు, తల్లిదండ్రుల సపోర్ట్ లేదు, ఎవరు సపోర్ట్ లేదు. త్రీ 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 థౌజండ్ మాకు సరైనే సరిపోదు. ముసలోళ్ళ వరకు వస్తే వాళ్ళ మందులకి వాటికే చాలట్లేదు. మీరు ఇచ్చిన దాంట్లో మీరే రేట్లు పెంచేసి మీరే మాకు ఇచ్చిన మనీ మళ్ళీ మీరే తీసుకుంటున్నారు. ఇంకా ఆపాడదానికి మీరు పెంచిన ప్రయోజనం లేదండి.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.